తెలుగువారి number 1 choice Telugu matrimony.
Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం
సార్. తాజాగా తాలిబాన్లు ఢిల్లీ పర్యటన, అక్కడ చూస్తే మంచి హడావుడిగా చాలామంది రావడం జరిగింది. సో ఏంటి ఈ తాలిబాన్ల పర్యటనని మనం ఏ రకంగా చూడాలంటారు?
మీరు ఒకసారి వీడియో ప్లే చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. వినండి, మోడీ గారు, గౌరవ మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఏమన్నారో దయచేసి ప్రతి ఒక్కళ్ళు వినండి.
Good Taliban, bad Taliban, good terrorism, bad terrorism, ये अब चलने वाला नहीं है। हर किसी को तय करना पड़ेगा कि फैसला करो कि आप आतंकवाद के साथ हो या मानवता के साथ हो, निर्णय करो।
తాలిబాన్స్లో
అంటే తాలిబాన్లు అంటే ఒక ఉగ్రవాద సంస్థ, మంచి తాలిబాన్లు చెడ్డ తాలిబాన్లు ఉంటారు. ఏంటి మానవత్వ దృక్పథం లేదా, బుద్ధి లేదా, గడ్డి తిన్నారు యాదవలారా, అశుద్ధ భక్షకుల్లాగా అంతకుపైన అంత అన్నారు మోడీ గారు. ఒకసారి కాదు చాలాసార్లు చెప్పారు. యోగి ఆదిత్యనాథ్ గారు, అజయ్ సింగ్ బిస్త్ అనుకుంటా వారి పేరు, సరే ఏదైనా సరే I respect him. కొన్ని విషయాలు ఐడియాలజీ లేకపోయినా ఆయన సింపుల్సిటీ, ఆయన కుటుంబం జరిగిన జీవన విధానంలో ఆయన గౌరవిస్తాను. Though I differ with him number of issues. ఆయనే ఉన్నా తాలిబాన్ల గురించి అసెంబ్లీలో. ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఇవాళ ఈ తాలిబాన్ వస్తే వేల మంది లక్షల మంది ఉరికే స్వాతంత్ర సమరయోధులు వచ్చినట్టు కూడా కాకుండా ఇవాళ చిత్రాలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుందండి. ఈ తాలిబాన్లు ఎవరు అంటే ఇప్పుడు మారిపోయారా? తాలిబాన్లు ఏమన్నా తలపాగాలు మార్చుకున్నారు? కాదు కదా, ఒకప్పుడు తాలిబాన్లు ఇళ్ళు.
అవును.
ఇవాళ ఒక చెత్త ఎదవ జేబు దొంగ ఒక వీధి రోడ్డుని ఎదుర్కొనడానికి మీరు ఒక రేపిస్ట్ని, ఒక దుర్మార్గుడిని, ఒక హంతకుడిని తీసుకొచ్చి మీ పక్కన పెట్టుకుని తిరుగుతారా? అది న్యాయమా అండి? ఒక మన ఇండియా ఎంబసీ మీద దాడి చేసి 58 మందిని చంపేసింది తాలిబాన్లు కాదా?
అవును.
ఇంటో టిపిటల్ పోలీసు ఉంది కదా మన వాళ్ళకి ప్రొటెక్షన్, ఎంతమంది గాయపడ్డారు? సిక్కుల్ని, హిందువుల్ని వాళ్ళ యూకేలో ఎందుకని పాపం బాధపడుతున్నారు? ఎందుకు తరివేశారు? ఇంతకుముందు పచ్చ గుర్తు వేసుకుని తిరగాల, నాజీ యూదులను చంపేసే విధంగా ఈ విధంగా చేస్తానికి వీళ్ళు వాళ్ళు రిఫార్మ్. ఇప్పుడు స్ట్రాటజీ అంటే ఏం స్ట్రాటజీ? పాకిస్తాన్కి వాళ్ళకి పట్టలేదు కాబట్టి ఫక్తూన్.
ఓకే.
నేను దీంట్లో శాల్యూట్ కొట్టాల్సిన నాకు మతంతో నిమిత్తం లేదని శాల్యూట్. నా ప్రపంచంలో ఒక గొప్ప మన దేశానికి ఉన్న ఆస్తిలో గొప్ప ఆస్తి ఎవరో చెప్పాలనుకుంటే మన మూడకి ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ డాక్టర్ సాబ్, వాళ్ళ అన్నగారు డాక్టర్ సాబ్ నమస్కారం. ఫ్రాంటైర్ గాంధీ అంటారు, భారతరత్న వచ్చింది. నార్త్ వెస్టర్న్ ఫ్రాంటైర్ ప్రావిన్స్ ఇప్పుడు పఖ్తూన్ ఇస్తాన్ చేశారు. ఆ ప్రాంతానికి అంటే పాకిస్తాన్ కాకుండా పఖ్తూన్ పఠాన్స్ ఉండేవారు. ఈ ఇండియాలో కలుస్తా అని చెప్పి బ్రహ్మాండమైన మెజార్టీతో తీర్మానం ఆమోదించిన ఆ రోజు ప్రధానమంత్రిగా అంటే ఆ ప్రొవిన్స్ ప్రధానమంత్రిగా ఉన్న డాక్టర్ సాబు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ సరిహద్దు గాంధీ అంటాం. శాల్యూటెడ్. నా దేశం దండం చేతెత్తి పెట్టుకోవాలి, నాలుగు గొప్పలు ఉన్నారు.
మతం కాదు ఇక్కడ ఇష్యూ, నేను చెప్తున్న సిద్ధాంతం గురించి మాట్లాడతాం.
ఓకే. హ్మ్.
సరే, ఇప్పుడు ఆ పఠాన్లు వాళ్ళు గొడవ పడుతున్నారని చెప్పి ఇప్పుడు మనం వెళ్ళి తాలిబాన్ మద్దతు ఇచ్చి మా మోడీ గారు అద్భుతమైన చాకచక్యం పోయింది. ఇదా ఇది ఈ పని చేసే కదండి వాళ్ళు పెంచింది.
హ్మ్.
ఎవరో రష్యా మీద కోపంతో అమెరికా పాముకి పాలు పోసి పెంచినట్టు.
హ్మ్.
ఎందుకంటే ఆ స్ట్రాటజీ ఏం తొక్కలో స్ట్రాటజీ. ఒసామా బిన్ లాడెన్ వచ్చి దాడి చేశాడు అంటే మీకు పాకిస్తాన్ మీద వాళ్ళ కోపం, పాకిస్తాన్ నీచి నికృష్ట నరహంతక దుర్మార్గమైన తీవ్రవాదులు పోషించిన పాకిస్తాన్లో నలుగురు మొన్న పహల్గాంలో చంపేస్తే, ఇంతకుముందు పఠాన్ గోడలో వందల మంది దాడి చేస్తే ఎవరిని మట్టి పెట్టారు మీరు? దాని మీద ఇష్యూ లేదా?
హ్మ్.
ఇవాళ మనం బాయి బాయియా సిగ్గుంటే ఈ దేశ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమైన నాయకులు ఇద్దరికి సిగ్గుంటే, ఎస్ సిగ్గునే పదం వాడాను, వాళ్ళ అభిమానం నేను చెప్పిన తర్వాత వాళ్ళు నా దాంట్లో ఉందా లేదో. ఈ పాకిస్తాన్ సౌదీ అరేబియా శాసనబద్ధ ఒప్పందం పెట్టుకుంటే నేను ప్రముఖ బీజేపీ నాయకులతో మాట్లాడితాను, అదేంటి సార్ మనం సౌదీ అరేబియా మనం భాష వెళ్తే దండం పెట్టి గుడి కట్టుకోమన్నాడు అది ఇది అంటున్నారు.
హ్మ్.
ఇవాళ ప్రపంచ చరిత్రలో ఒక మనకు వరకు ఒక విషాద ఘట్టం జరిగింది. ఏంటంటే పాకిస్తాన్తో సౌదీ అరేబియా ఒక ఒప్పందం చేసుకుంది. ఏమని? సోదర ఒప్పందం. అంటే సౌదీ అరేబియా మీద ఇబ్బంది యుద్ధం ఏమన్నా ప్రకటిస్తే పాకిస్తాన్ వస్తుంది, పాకిస్తాన్ యుద్ధం చేస్తే సౌదీ అరేబియా యుద్ధం చేసినట్టు సౌదీ అరేబియా మీద కూడా మనం దాడి చేయాలి.
సోదరు.
ఇప్పుడు దాంట్లో ఎన్ని లక్షల మంది ఇండియన్స్ ఉన్నారు, దాని తర్వాత సంగతి.
హ్మ్.
ఇంత దుర్మార్గంగా జరిగి ఇండియన్ డిప్లొమసీ డిజాస్టర్గా ఫెయిల్ అయితే ఎందుకు మాట్లాడట్లేదు మీ సోషల్ మీడియాలన్నీ కూడా?
నాకు ఒక చిన్న డౌట్ అండి.
చెప్పండి. ఇంత దుర్మార్గం ఎక్కడ విన్నారా? పాకిస్తాన్ మాత్రం చేస్తే సౌదీ అరేబియా మనం మాత్రం భజనలు చెక్క భజన చేసుకుంటాం. మా మోడీ గారికి ఆయన దండ వేశాడు, మా మోడీ గారు రా ఏందో నాకు అర్థం ఏం దేశం అండి వాళ్ళ?
నాదొక చిన్న సందేహం.
చెప్పండి ప్లీజ్.
ఇప్పుడు పాకిస్తాన్ పెహల్గామ్ ఘటన చేసిన తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి అటాక్ చేసాం, బాగుంది.
చేసాం,
ఇప్పుడు తాలిబాన్లు
ఆ సింధు వారు కొంచెం చేసి ఆపేసాం, ఇంకా చాలా ఉందని చెప్పారు మోడీ గారు.
అదే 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 ఇప్పుడు ఈ పాకిస్తాన్కి తాలిబాన్లు యాంటీ అయ్యారని చెప్పేసి మనం తాలిబాన్లు కలుపుకుంటే ఏం ఒరుగుతుంది? అసలు మనం ఇండివిజువల్గా పాకిస్తాన్ ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నామా?
ఇప్పుడు పాకిస్తాన్ ఇజ్రాయెల్ ఒకటి అడిగిందండి, నేను అందానికి ఇష్టపడినా ఇష్టపడకపోయినా ఒకటి చెప్తే, ఇంతకుముందు గ్రౌండ్ ఫోర్స్కి మేము ఒక టైం ఉండి అణు నాశనం చేస్తాం 15 నిమిషాలు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు గ్రౌండ్ కూడా అవసరం లేదు, మీ శాటిలైట్లు సమాచారం ఇస్తే సరిపోతుంది మాకు దగ్గరలో 20 నిమిషాల్లో మొత్తం పాకిస్తాన్లో అణుది లేకుండా, వాళ్ళు అణు సంపత్తి లేకుండా ఉంటే మన దగ్గర కిక్కురు మన నోరు ముందు దాని మనం వేసి పెడితే దమ్మున్న కెపాసిటీ ఉన్న కలేజా ఉన్న ఆర్మీని ఆపి పెడుతున్నాం మనం.
ఓకే.
పాకిస్తాన్ అంటే తుత్తు తునేలు చేసిన దమ్మున్న కెపాసిటీ ఉన్న మన ఇండియన్ ఆర్మీ, వాళ్ళకి అణుశక్తి ఉందనే మనం భయపడుతున్నాం.
హ్మ్.
ఎందుకంటే 10 బాంబులు వేసారనుకోండి హైదరాబాద్ మీద, ఢిల్లీ మీద, బొంబాయి మీద, వాళ్ళేం పోయింది, వాళ్ళు మొత్తం స్మాష్ అయిన తర్వాత సంగతి.
ముంబై మీద అట్లా. హ్మ్.
మొత్తం ఇండియాలో వ్యవస్థ నాశనం అయిపోతుంది, మొత్తం నాశనం అయిపోతుంది.
హ్మ్.
ఇంత బాధ అనమాట అండి. అందుకని భయపడుతున్నాం. ఇవాళ ఇజ్రాయెల్ సపోర్ట్ చేయొచ్చు కదా, ఇవాళ ఇజ్రాయెల్ దుర్మార్గుడు అయ్యాడు.
ఇప్పుడు కొత్తగా ఇజ్రాయెల్కి ఎగ్నెస్ట్గా ఇండియా ఓటేసింది దానికి వాళ్ళ యునైటెడ్ నేషన్స్లో.
ఓకే.
ఇవాళ కొత్త సిద్ధాంతాలు అంటే నిమిషానికి ఒక సిద్ధాంతం. నిన్నటి వరకు ట్రంప్ దేవుడు, ట్రంప్కి ఔరేక్బార్ ట్రంప్ సర్కార్ దండం పెడతాం ట్రంప్ అని పూజలు చేశారండి. ఉత్తర భారతీయ జనతా పార్టీ బత్తకాయలు అని నేను అన్నగానీ సంతరాలు కమలకాయలు ఉన్నాయి, అవి పూజలు చేశారు. ఇవాళ ట్రంప్ దొంగ అంట, జింగ్పింగ్ దేవుడు అంట. ఏందండి ఇది, నాకు అర్థం కాలేదు. పాకిస్తాన్ బాయి బాయి. ఇప్పుడు ఈ టైంలో పాకిస్తాన్ సౌదీ అరేబియా సైన్య సహకారం ఒప్పందం చేసుకుని మనం 1970లో రష్యాతో చేసుకున్నాం అలాంటిది. ఇప్పుడు లేదండి, ఒకదాని మీద ఒకటి. అంటే పాకిస్తాను సౌదీ అరేబియా ఒకటే. ఇప్పుడు మన పాకిస్తాన్ మీద సింధూరు కొంచెం ఆపేసాం, 10% చేశాను. పిఓకే మీద దాడి చేయడానికి వీల్లేదు. పాకిస్తాన్ దుర్మార్గంగా ఆక్యుపై చేసిన కాశ్మీర్ దాది ఉంటే ఆఫ్ఘనిస్తాన్కి మన డైరెక్ట్ బార్డర్ వచ్చేది. గిల్గిట్ మనకి కాశ్మీర్ భూభాగం మనకి మనం తిరిగి మనం తెచ్చుకుంటే దీని గురించి మాట్లాడు. చైనా దిక్కుమాల దరిద్రపు చైనా 4000 కిలో మా వెస్ట్ గోదావరి అంత భూభాగాన్ని ఆక్యుపై చేసేసిందని ఇంటర్నేషనల్ మ్యాప్లు చెప్తుంటే, రాహుల్ గాంధీ చెప్తుంటే ఎందుకని కేంద్ర ప్రభుత్వం బయటికి రిలీజ్ చేయట్లేదు? 20 మందిని గల్వాన్లో నా భారత సైనికులు బలి తీసుకున్నాడు జింగ్పింగ్ పొంగు పొంగు అని చెప్పి వెళ్ళి మహాబలిపురంలో బోర్లు ఊదించుకుని షానాయి ఊదించుకుని ఆయనతో ఉయ్యాలు ఊగుతా ఇవాళ వెళ్ళి అచ్చాబాయి అంటే మా కమ్యూనిస్టులు ఏదోలో కమ్యూనిస్టులు చెక్కలిస్టులు చెక్కులిస్టులు అని చెప్పి తిట్టిన వాళ్ళు ఇప్పుడు మేము బంద్ చేయాలా ఆ దిక్కుమాలిన చైనా ప్రభుత్వానికి? నేను చెప్పింది చాలా సీరియస్గా సబ్జెక్ట్ మ్యాటర్ మాట్లాడుతున్నానండి.
Right.
ఇప్పుడు నేను చెప్పింది నిజం కాకపోతే చెప్పమనండి. వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఏదైతే అసభ్యంగా వ్యాఖ్యలు చేసేవాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారాన్ని వాళ్ళ తల్లిదండ్రులు చూపించుకుంటారండి. ఏదైనా నేను చెప్పిన దాన్ని తప్పుని చెప్పనండి. నా దేశం ప్రాధాన్యత అనుకుంటాను నేను, నా Telugu జాతి ప్రాధాన్యత అనుకున్నా.
Right.
మీరు చెప్పండి, ఏ విధంగా మనం మన తిట్టిన వాళ్ళు ఏ విధంగా సపోర్ట్ చేయాలి? మరొకసారి చెప్తున్నాను, మనం మాట్లాడుకుందాం. ఎలాగో మీ టాపిక్లో ఇది ఆయిల్ ఇవన్నీ ట్రంప్ది ఉంది, శాంక్షన్స్ మాట్లాడుకుందాం. కానీ ఈ విషయంలో మాత్రం, పాకిస్తాన్ విషయంలో మాత్రం మనం ఒక దుర్మార్గుడిని ఆ శత్రు శత్రు మిత్రుడు అద్భుతమైన చాకచక్యం ఏందండి చెప్పేగా, వీధి రోడ్డు మీద ఒక చేయడానికి హత్య ఉన్న వాళ్ళని రేపిస్టుల్ని లేదా ఇంకో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారా మీరు?
అదే అదే.
Not correct. Arya సనాతనవాదం అంట, ఉత్తర ఆర్య సనాతనవాదం తాలిబాన్లు బాయి బాయి అదే అంటే ఒకటే DNA అంట లెక్కలు ఇచ్చారు నిన్న. వీళ్ళు గుజరాత్లో ఉన్న వాళ్ళకేనో ఉత్తర భారతదేశంలో ఉన్న కొంత బ్యాచ్కి ఆఫ్ఘనిస్తాను ఒకటే DNA అంట. సౌత్ ఇండియన్స్ వేరండి, DNA మీరు చెక్ చేసిన R1 ఏదో ఉందంట. రెండు ఇద్దరు భాష ఒకటే.
ఓకే.
ఆఫ్ఘనిస్తాను హిందీ మరియు ఇరాన్ ప్లస్ అదంతా European Indo Iran Indo language, మన ద్రవిడ భాష తెలుగు తమిళ కన్నడ బహ్రాయి అని సింధు నాగరికత.
అవును.
ఇప్పుడు ఆఫ్ఘన్ బలూచిస్తాన్లో లాంగ్వేజ్ ఉంది బహ్రాయి అని, కువి కురుకు ఇవన్నీ గోండు ఇవన్నీ మన ద్రవిడ భాషలు, దేశ మూల భాషలు. ఇప్పుడు మా అంబాయి బాయి అన్నారు, సారి సనాతనం ఆఫ్ఘనీ తాలిబాన్ బాయి బాయి అంట. ఏందండి నాకు అర్థం కాదు. ఉత్తర ఆర్య సనాతనవాదం గొప్పది ఏంటి? ఉత్తర ఆర్య సనాతనం గొప్పది, మా దక్షిణాది వచ్చిందో మేము మేచి జాతి అన్నారు. ఏ మేము కొంచెం రంగం తక్కువ మేచి జాతి ఏమో, మతం గురించి మాట్లాడలేకండి నేను.
అవునులేండి.
అంటే ఇప్పుడు తాలిబాన్లు ఆర్య సనాతనవాదులు బాయ్ బాయ్. ఇప్పుడు ఆర్య సనాతనవాదం చేసే వాళ్ళందరూ తాలిబాన్కి కాలు మొక్కుతారనమాట.
Right right sir.
Unfortunate అండి.
Right sir, thank you.
నా ధర్మం కోసం ఆఖరి చెప్తున్నా, నా హిందూ ధర్మం పెద్ద గొప్ప గోదావరి గంగా ప్రవాహాలు సాగే, తనలోని మూఢనమ్మకాలు సవరించుకుని అభ్యుదయాన్ని పుణిపించుకుని సాగే గొప్ప జీవన విధానం ఈ ప్రపంచ హిందూ మతం. దాన్ని దయచేసి పార్టీల కోసం బస్సు పట్టించమాకండి.
Right sir, thank you.
నమస్కారం, అందరూ నమస్కారం.